హలో ఎవ్రీవన్, నమస్తే అందరికీ. సుదర్శన హోమియోపతి ఛానల్కి స్వాగతం. ఆల్రెడీ వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి. ఈ వర్షాల వల్ల మనము మస్కిటోస్ అనేవి ఎక్కువగా చూస్తూ ఉంటాము. ఈ మస్కిటోస్ వల్ల మనకి వైరల్ ఫీవర్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. అందులో మనకు కామన్గా వచ్చేది ఈ కాలంలో డెంగ్యూ ఫీవర్. అసలు ఈ డెంగ్యూ అంటే ఏంటి? ఈ డెంగ్యూ ఫీవర్ దేనివల్ల వస్తుంది? ఈ డెంగ్యూ యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి? దీని కాంప్లికేషన్స్ మనం ఏమేమి చూస్తాము? అలాగే ఈ డెంగ్యూ యొక్క ప్రివెంటివ్ మెజర్స్ ఏంటి అన్నది మనము ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. డెంగ్యూ అనేది వైరల్ ఇన్ఫెక్షన్. ఇది వైరస్ వల్ల మనకు వ్యాపిస్తూ ఉంటుంది. ఈ డెంగ్యూ అనేది యాడిస్ అజిప్టి మస్కిటో కుట్టడం వల్ల మనకి కలుగుతూ ఉంటుంది. ఈ మస్కిటో బైట్ చేసిన 5 to 6 డేస్కి మనకి సిమ్టమ్స్ అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి. డెంగ్యూ అనేది హిమరేజిక్ ఫీవర్. ఇది సివియర్ కండిషన్స్లో మనం చూస్తూ ఉంటాము. వల్ల మనకు బ్లడ్ లాస్, ప్లేట్లెట్స్ తగ్గటము, ప్లాస్మా లీకేజ్ ఇలాంటివన్నీ మనం గమనిస్తూ ఉంటాము. లేదా సివియర్ కండిషన్స్లో మనకి డెంగ్యూ షాక్ సిండ్రోమ్ అంటే డెత్ అయ్యే ఛాన్సెస్ కూడా మనకు ఉన్నాయి దీనివల్ల. అయితే ఈ డెంగ్యూ అనేది డైరెక్ట్ కాంటాక్ట్ కంటాజియస్ వల్ల అయితే ఇది రాదు. కానీ ఈ డెంగ్యూ అనేది డెంగ్యూ సోకిన వ్యక్తికి అంటే ఆల్రెడీ ఇన్ఫెక్టెడ్ పర్సన్ని ఏ మస్కిటో అయితే వెళ్ళి బైట్ చేస్తుందో ఆ మస్కిటోలోకి ఆల్రెడీ వైరస్ చేరిపోతుంది. అదే మస్కిటో వచ్చి హెల్దీ పర్సన్ని బైట్ చేసినప్పుడు ఆ మస్కిటోలో ఉన్న వైరస్ అనేది బైట్ చేయించుకున్న పర్సన్, హెల్దీ పర్సన్ బ్లడ్ స్ట్రీమ్లోకి ఎంటర్ అవుతుంది, సర్క్యులేటరీ సిస్టంలోకి ఎంటర్ అవుతుంది అనమాట. దానివల్ల మనకి బ్లడ్లో చేంజెస్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఈ డెంగ్యూకి యాంటీవైరల్ ట్రీట్మెంట్ అంటూ ఏమీ లేదు. కానీ ఇది మెడిసిన్స్, బెడ్ రెస్ట్, ఎక్కువగా లిక్విడ్స్ తీసుకోవటం వల్ల దీన్ని మనం కంట్రోల్ చేసే అవకాశం ఉంది. ఇప్పుడు మనము డెంగ్యూ ఫీవర్ యొక్క టైప్స్ అనేవి చూద్దాము. ఈ డెంగ్యూ అనేది నార్మల్గా 3 టైప్స్ ఉన్నాయి. మొదటిగా క్లాసిక్ డెంగ్యూ ఫీవర్ అంటే నార్మల్ డెంగ్యూ ఫీవర్. అలాగే రెండవది డెంగ్యూ హెమరేజిక్ ఫీవర్, మూడవది డెంగ్యూ షాక్ సిండ్రోమ్. మొదటిగా డెంగ్యూ ఫీవర్ అంటే నార్మల్గా ఇది 4 to 6 days byte చేసిన 4 to 6 డేస్కి సిమ్టమ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. అలాగే నార్మల్ ఫీవర్, చిల్స్ అంటే చలిగా ఉండటము, హెడేక్, అది మెయిన్గా ఫ్రంటల్ హెడేక్ అంటే తల ముందు భాగంలో తలనొప్పి చూస్తూ ఉంటాము. అలాగే ర్యాషెస్ అనేవి బాడీ మీద ప్రెజెంట్ అవుతూ ఉంటాయి, దాన్ని మనం పెటకే అంటాము.
దాంతో పాటుగా మయాల్జియా అంటే మజిల్ పెయిన్స్, అలాగే ఆర్థ్రాల్జియా అంటే జాయింట్ పెయిన్స్ అనేవి మనం గమనిస్తూ ఉంటాము. మనకి ఫిజికల్ ఎగ్జామిన్ చేసినప్పుడు లింఫెడినోపతి అంటే లింఫ్ నోడ్స్ అనేవి స్వెల్ అయి ఉండటం గమనిస్తూ ఉంటాము. దాంతో పాటుగా బ్రెడికార్డియా చూస్తూ ఉంటాము. తర్వాత డెంగ్యూ హిమరేజిక్ ఫీవర్ అనేది మనకి ఇంటర్నల్గా బ్లడ్ లాస్ అయినప్పుడు బ్లడ్ మనము గమనిస్తూ ఉంటాము. ఇదేంటంటే బ్లడ్ వెజల్స్ రప్చర్ అవ్వటం వల్ల ఇంటర్నల్ బ్లీడ్ అవుతుంది. దానివల్ల ఈ డెంగ్యూ హెమరేజిక్ ఫీవర్ అనేది చూస్తూ ఉంటాము. ఇది మెలీనా రూపంలో కావచ్చు, నోస్ బ్లీడ్ రూపంలో కావచ్చు, చిగుర్లు పగలటం ఇలాంటి వాటి వల్ల మనకి బ్లీడ్ కనిపిస్తూ ఉంటుంది. అలాగే మూడవది డెంగ్యూ షాక్ సిండ్రోమ్. ఈ డెంగ్యూ షాక్ సిండ్రోమ్ అనేది సర్క్యులేటరీ సిస్టమ్ ఫెయిల్ అవ్వటం వల్ల పల్స్ అనేది తగ్గిపోతుంది. అంటే హైపోటెన్షన్, పల్స్ అనేది 20 mmHg కన్నా కూడా తక్కువైపోవటం మనం గమనిస్తూ ఉంటాము ఈ డెంగ్యూ షాక్ సిండ్రోమ్లో. ఈ డెంగ్యూ షాక్ సిండ్రోమ్ వచ్చింది అంటే మ్యాక్సిమం అనేది ఫేటల్ కండిషన్, అంటే డెత్ అనేది మనం చూస్తూ ఉంటాము. ఈ డెంగ్యూ ఫీవర్ యొక్క సిమ్టమ్స్, లక్షణాలు ఏంటో మనము చూద్దాము. మొదటిగా సిమ్టమ్స్ అనేవి 4 to 10 days after bite, దోమ కరిచిన 4 to 10 డేస్లో సిమ్టమ్స్ స్టార్ట్ అవ్వటం మనం గమనిస్తూ ఉంటాము. అలాగే సిమ్టమ్స్ మొదలయ్యాక up to 10 days, 7 to 10 days అనేవి ఇవి ఉండే అవకాశం ఉంది. మొదటిగా దీంట్లో హై ఫీవర్ అంటే 103 డిగ్రీ సెల్సియస్ ఫీవర్ అనేది మనం చూస్తూ ఉంటాము. దాంతో పాటుగా తలనొప్పి, మోస్ట్లీ ఫ్రంటల్ హెడేక్ అంటే తల ముందు భాగంలో మనకి ఎక్కువ నొప్పిగా అనిపించడము, అలాగే కళ్ళ వెనక నొప్పి, కళ్ళు లాగుతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. దాంతో పాటుగా మజిల్ పెయిన్స్, జాయింట్ పెయిన్స్ మనం గమనిస్తూ ఉంటాం. కండరాల నొప్పులు, జాయింట్ నొప్పులు మనం గమనిస్తూ ఉంటాము. అలాగే ఎక్కువగా అలసిపోవటము, కడుపులో వికారంగా ఉండటము, వాంతులు, వామిటింగ్స్ చూస్తూ ఉంటాము. అలాగే స్కిన్ ర్యాషెస్ చూస్తూ ఉంటాము. ఇవి ఫీవర్ స్టార్ట్ అయిన 2 డేస్ తర్వాత మనకి బయటపడతాయి. దాంతో పాటుగా డెంగ్యూ హెమరేజిక్ ఫీవర్లో సివియర్ కండిషన్స్లో మనకి ప్లేట్లెట్ కౌంట్ అనేది థ్రాంబోసైటోపీనియా అనేది చూస్తూ ఉంటాం. ప్లేట్లెట్ కౌంట్ అనేది డిక్రీజ్ అవుతూ ఉంటుంది ఇంటర్నల్ హిమరేజ్ వల్ల. అలాగే దీంతో పాటుగా ఆకలి లేకుండా ఉండటము, లాస్ ఆఫ్ ఎపిటైట్ గమనిస్తాము. దాంతో పాటుగా థ్రోట్ పెయిన్ గమనిస్తూ ఉంటాము. అలాగే హిమరేజెస్ అంటే చిగుళ్ళు పగుళ్ళు, నోటి నుంచి ముక్కు నుంచి మనము బ్లడ్ లాస్ అనేది, బ్లీడ్ అనేది మనం గమనిస్తూ ఉంటాము. ఆర్ ఎల్స్ మెలీనా అంటే మోషన్ పాస్ చేసేటప్పుడు బ్లడ్ ఉండడం మనం గమనిస్తూ ఉంటాము. ఇది డెంగ్యూ హిమరేజిక్ ఫీవర్లో అయితే సిమ్టమ్స్. ఇంకా థ్రాంబోసైటోపినియా ఇందాక చెప్పుకున్నట్టుగా డిక్రీజ్డ్ ప్లేట్లెట్ కౌంట్ అనేది మనం గమనిస్తూ ఉంటాము. దాంతో పాటుగా పెటకే అంటే చిన్న చిన్న మైన్యూట్ హిమరేజిక్ పింపుల్స్ లాంటివి బ్లడ్తో స్కిన్ మీద అంటే స్కిన్ ర్యాషెస్ లాగా విత్ బ్లడ్ ఫిల్డ్ పింపుల్స్ లాగా మనము గమనిస్తూ ఉంటాము. ఇంకా డెంగ్యూ షాక్ సిండ్రోమ్లో అయితే మనము అసలు మనిషి పూర్తిగా రెస్ట్లెస్నెస్గా ఉండడం గమనిస్తాము. దాంతో పాటుగా కోల్డ్ క్లామీ ఎక్స్ట్రీమిటీస్ అంటే చేతులు కాళ్ళు చల్లగా అయిపోవడము గమనిస్తాము. సైనోసిస్ అంటే శరీరం అనేది బ్లూ కలర్లో మారటము మనం గమనిస్తూ ఉంటాము. దాంతో పాటుగా పల్స్ అనేది పెరుగుతుంది సడన్గా, ఆర్ఎల్స్ డిక్రీజ్ అయిపోతుంది. ఈ మనం డెంగ్యూ షాక్ సిండ్రోమ్లో మెయిన్గా కనిపించే సిమ్టమ్స్. డెంగ్యూ యొక్క మేనేజ్మెంట్ ఏంటో తెలుసుకుందాము. హైడ్రేటెడ్గా ఉండాలి, ఎక్కువగా మంచినీళ్ళు, లిక్విడ్స్ తీసుకుంటూ ఉండాలి. అలాగే రెస్ట్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. దాంతోపాటుగా ఐబుప్రోఫెన్ అంటే యాంటీకోయాగులెంట్స్, రక్తం పలచబడ్డానికి వాడే మెడిసిన్స్ లైక్ ఆస్పిరిన్ ఇలాంటివి తీసుకోకపోవడం మంచిది. ఎందుకంటే దీనివల్ల బ్లడ్ లాస్ అయ్యే ఛాన్సెస్ అనేవి మనకి ఉన్నాయి కాబట్టి ఇంటర్నల్ బ్లీడింగ్ అనేది ఎక్కువయ్యే ఛాన్స్ ఉంది. అలాగే ఈ డెంగ్యూ యొక్క ప్రివెంటివ్ మెజర్స్ ఏంటో తెలుసుకుందాము. మస్కిటో రిపెల్లెంట్స్ అంటే మస్కిటో స్ప్రేస్ ఉంటాయి కదా, అవి వాడుతూ ఉండాలి. దాంతోపాటుగా అవుట్డోర్స్ అంటే బయటికి వెళ్ళినప్పుడు మనకి ఫుల్ హ్యాండ్ స్లీవ్స్ స్కిన్ అనేది కవర్ చేసుకుంటూ ఉండాలి. దాంతోపాటుగా నీరు నిల్వ ఉండకుండా మనం పరిసర ఏరియాల్లో చూసుకుంటూ ఉండాలి. రిమూవ్ స్టాగ్నెంట్ వాటర్, నీరు నిల్వ లేకుండా చూసుకుంటూ ఉండాలి. అలాగే మస్కిటో నెట్స్, దోమతెరలు వాడటం చాలా మంచిది. దాంతోపాటుగా ప్రెగ్నెంట్ ఉమెన్ అయితే గనక బయట అవుట్డోర్స్లో ఓపెన్ ఎయిర్స్లో ట్రావెలింగ్ అనేది అవాయిడ్ చేస్తూ ఉండాలి. ప్రజెంట్ ర్యాపిడ్గా స్ప్రెడ్ అవుతున్నది ఇప్పుడు వర్షాకాలం కాబట్టి డెంగ్యూ. ఈ డెంగ్యూ యొక్క ప్రివెంటివ్ మెజర్స్, దీని మేనేజ్మెంట్, దీని కాజెస్ అనేవి మీకు ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. మీకు కనుక ఈ ఇన్ఫర్మేషన్ కనుక నచ్చింది అనుకుంటే మన సుదర్శన హోమియోపతి ఛానల్ని లైక్ చేయండి, ఫాలో చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.